కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం నుంచి. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి ఎంతయో ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపరా అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నింటినీ తాళుకొను అంటే కప్పును, అన్నింటినీ నమ్మును, అన్నింటినీ నిరీక్షించును, అన్నింటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండు. వాక్య భాగంలో విన్నారు కదా. ఏమి ఉన్నా సరే ఈ దైవికమైన ప్రేమ అనేది మనకు కానీ లేకపోతే మనం ఉపయోగం లేదన్నమాట. మనకి ఏ ఉన్నా సరే, ఏ ఉన్నా లేకపోయినా ఈ దైవికమైన ప్రేమ అనేది వీటిలో ఇది చాలా ము చాలా ముఖ్యమైనది. అసలు మనుషులకి మెయిన్గా ఉండాల్సిన విషయాల్లో విషయాల గురించి ఈ అధ్యాయం లాస్ట్లో ఒకసారి ఉంది, ఒకసారి చదువుదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఆఖరి వచనం, అంటే పదమూడవ వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు కూడా ఉన్నాయంట. ఈ మూడును నిల్చునవు, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. విశ్వాసం దేవుని కుమారుడి యందు నమ్మటం, నమ్మటం ఇదొకటి. నిరీక్షణ, మనం ఈ వ్యర్థమైన దేహాల నుంచి విడుదల పొంది పాపపు పాపం పాపం రేగే శరీరాలు ఇవి, వ్యర్థమైన శరీరాలు, మురుగు శరీరాలు. ఈ శరీరాల నుంచి విమోచించబడి మనం మంచి పరలోకంలో మంచి శరీరాలు పొందుతాం పొందుతామన్న ఆ నిరీక్షణ, పరలోకంకి వెళ్తాం, మన స్థితిగతులు మారుతాయి. ఇప్పుడు ఈ మట్టి శరీరంలో ఉన్నాం, తర్వాత మనకి ఒక ట్యూబ్లైట్ బాడీస్ లాంటివి వస్తాయి. అలాంటివి ఎవరికి భక్తి బాగా చేసేవాళ్ళకి.
దైవభక్తి కలిగి భూమి మీద మంచి పనులు చేస్తూ ఉండే వాళ్ళకి, అంటే ధ ధనవంతులకి వీళ్ళకి కాదు, ధనాపేక్ష పరులకి, లోకంలో గొప్పల కోసం పాకులాడే వాళ్ళకి, సిరి సంపదల కోసం, పేరు ప్రఖ్యాతలు, పదవీ వ్యామోహం, ఇలాంటి వాళ్ళు కూడా పరలోకం చేరలేరు. అలాంటి వాళ్ళకి ఆ గొప్ప శరీరాలు రావు. ఎవరైతే నీతిగా భక్తిగా ఉంటా మంచి పనులు మంచి పనులు చేస్తూ ఉండాలి, అలాంటి వారికి. ధనికులు పేదవాళ్ళు అని దేవుడు చూడటం. మనం దేవుడి కోసం ఏం ఏం చేస్తున్నాం, దేవుడు ఏం చేయమన్నాడు మనల్ని, మనం ఏం చేస్తున్నాం, ఎంతవరకు చేస్తున్నాం, సంపూర్ణంగా చేస్తున్నామా, యాభై పర్సెంటే చేస్తున్నామా, ముప్పై పర్సెంటే చేస్తున్నామా, అవన్నీ కూడా దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. మనం ఏంటంటే మనం మంచి సంపూర్ణ భక్తి చేయాలి. మనిషి ఏంటంటే భక్తి చేయటానికే వచ్చాడు, నేను పదే పదే చెప్తా ఉన్నాను. కాబట్టి ఏ ఉన్నా సరే ఈ దైవికమైన ప్రేమ అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. వీడి ఈ మూడు చెప్పుకున్నాం కదా, ఈ మూడు విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. వీటిలో ముఖ్యమైనది ప్రేమే. దేవుడు కుమారుడు కోసం నిరీక్షిస్తాం. మనకి అది కొత్త శరీరాలు వస్తాయి, ఇంకా మంచి భక్తి చేయగలుగుతాం ఆ శరీరాలు. పరలోకం వెళితే యేసుప్రభు వచ్చినా లేదంటే మనకి మరణం సంభవించి పరలోకం పోయినా మనకి కొత్త శరీరాలు వస్తాయి. ఆ కొత్త శరీరాల ద్వారా మనం ఇంకా మంచిగా భక్తి చేయగలుగుతాం. ఇప్పుడున్న శరీరాల్లో మనకేదో కోపతాపాలు, ఇలాంటి చిరాకులు, ఒకళ్ళని విసుక్కోవటం, ఏదో ఒకళ్ళని బాధ పెట్టడం, ఏదో అలాంటివి చేస్తూ ఉంటాం, తెలుసో తెలియకో. ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద భక్తుడైనా సరే ఇలాంటి పొరపాట్లు అనేవి తరచుగా జరుగుతూనే ఉంటాయి. వీటిలన్నిటిని బట్టి ఒకళ్ళ మీద కోప్పడటం, ఇవన్నీ కూడా దేవుడికి విరుద్ధమని వీటిని బట్టి మన ఆత్మలు అనేవి అపవిత్రం అవుతూ ఉంటాయి, మన శరీరాలు కూడా అపవిత్రం అవుతూ ఉంటాయి. అలాంటి ఆ శరీరాలు అయితే ఇంకా భక్తి చేయటానికి ఇంకా కంఫర్టబుల్గా ఉంటాయి. మనకి భక్తి చేస్తే మనం దైవాల్లాగా మారుతాం. మీరు దైవములై ఉన్నారని మీరు ఎరుగురా అన్నట్టుగా యేసుప్రభు చెప్తారు. కీర్తనల గ్రంథంలో ఉంటుంది. పరలోకంకి వెళ్ళిన తర్వాత మార్పు చెందుతూ ఉంటారు. అలా అంటే యేసుప్రభు వచ్చిన తర్వాత దైవంలాగా మార్పు చెందుతూ ఉంటారు. నాకు తెలిసి అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్ది కొద్దిగా ఇంకా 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 యుగాలు గడిచే కొద్దీ ఇంకా దైవాల్లాగా మారుతూ ఉంటారు మనుషులు. పరిశుద్ధ జీవితంలోనూ అంటే దేవుడికి ఎలాంటి సామర్థ్యాలు ఉంటాయో తన కుమారుడికి ఎలాంటి సామర్థ్యాలు ఉంటాయో, కుమారుడు అంటే యేసుప్రభు, అలా అలాగే ఈ భూమి మీద ఉంటా ఉన్నారు కదా మనుషు పిల్లలు, వాళ్ళకు కూడా అలాంటి సామర్థ్యాలే దేవుడు ఉండే కొద్దీ ఇస్తూ ఉంటాడు. ఇలాంటి స్థితి వచ్చిద్దని నా నిరీక్షణ. అలాగే ప్రేమ, ఓర్చుకుంటాం. ఎన్ని బాధలైనా తిప్పలు వచ్చినా, శరీరం సహకరించినా సహకరించకపోయినా ఆదివారం కూర్చుని, ఆదివారమే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా కూర్చుని ఓర్పుతో సహనంతో మనం ఎంతో వినయంతో మనం ఇబ్బంది ఉన్నా మన పని పాటలు ఏమైనా పక్కన పెట్టేసి దేవుణ్ణి సేవించుకోవాలని మనం మనం నిరీక్షిస్తూ ఉంటున్నాం. మనకి ఇబ్బందులన్నింటిని కూడా తట్టుకొని దేవుడు దేవుడు రాకడ కోసం మనం సిద్ధపడతా అలా నిరీక్షిస్తూ ఉంటున్నాం. అది నిరీక్షణ. అలా అర్థమైంది కదా నిరీక్షణ. ప్రేమ. ఈ బాధలు ఉన్నా కానీ, చిరాకు పరాకులు ఈ సమస్యలు ఇవన్నీ ఉన్నా కానీ మనం ఇతరుల పట్ల ప్రేమ చూపించాలి అనేది దేవుడు కోరుతున్నాడు. యేసు ప్రభు ఎన్ని బాధలు పడినా కానీ భూమి మీద ఇతరులతో అందరినీ కూడా, చిన్నపిల్లలంటే పెద్దోళ్ళంటే అందరినీ కూడా ప్రేమతోనే చూశాడు యేసు ప్రభు భూమి మీద ఉన్నంతకాలం. అలాంటి దైవికమైన ప్రేమ. తనకి సిలువే సమయంలో కూడా గొల్గొతా అక్కడ యేసు ప్రభుని సిలువ వేసే టైంలో కూడా మేకులు కొట్టేవాళ్ళు కూడా తండ్రి వీళ్ళ చూడ యేసు ప్రభుని చూసి అందరూ అసలు ఎంతగా నవ్వుతున్నారంటే అంత దారుణంగా నవ్వుతున్నారు. రావాల్సిన మెస్సయ్య నువ్వేనా? నీకు నిజంగా అంత శక్తి ఉందా? నీకు శక్తి ఉంటే దిగు, సిలువ మీద దిగు, నీకు అంత శక్తి ఉంటే అని ఎగతాళి చేశారు. ఆ జనాలకు తెలియదు యేసు ప్రభు వచ్చిందే సిలువ, ఆ సిలువలో అలా బలి బలియాగం అవటం కోసమే యేసు ప్రభు వచ్చాడు అన్న సంగతి అక్కడ సిలువ వేసే యూదులకు కానీ, ఆ సైనికులకు కానీ, ఆ రోమా సంబంధించిన సైనికులు కానీ అసలు ఎవరికి తెలియదు. దాదాపు శిష్యుడికి తెలుసు. యేసు ప్రభువుని వెంబడించే ఆ కొంతమందికి ఎప్పుడో ఒకటే అరసార్లు చెప్పి చెప్పినట్టున్నాడు గతంలో, అది కూడా గుర్తుంటే ఉండిద్ది, లేదంటే లేదు. శిష్యులకి కొంతవరకు గుర్తుంది, పన్నెండు మంది శిష్యులకి. డెబ్బై మంది శిష్యులు ఉన్నారు కూడా, వాళ్ళకైతే అసలు గుర్తే ఉండదు దాదాపు. ఈ పన్నెండు మంది శిష్యుల్లో ఇద్దరు ముగ్గురికి మాత్రం కొంచెం అట అలా జ్ఞాపకం ఉండి ఉండొచ్చు. ఆహా, ఈయన వచ్చింది సిలువ వేయబట్ట కోసమే, ఈయన వచ్చింది మనిషి చనిపోవటం కోసమే ఈయన వచ్చాడు భూమి మీదకి, రక్తం దారపోయటానికి కోసం మాత్రమే వచ్చాడు అనేది వీళ్ళ వీళ్ళ గ్రహించి ఉండొచ్చు. కానీ ఇంకెవ్వరూ తెలియదు. ఆ సైనికులందరూ యేసు ప్రభుని ఎక్కిరేస్తూ ఉన్నారు, వాళ్ళకేం తెలుసు. అయినా కానీ యేసు ప్రభు మీరేం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళని క్షమించు అన్నాడు. వీళ్ళ కోపడ్డాడు యేసు ప్రభు, ఏమన్నా నన్ను ఇంత చేస్తారా, నేను దే దేవుడి కుమారుడిని నన్ను ఇంత హింస పెడతారా, ఇదిగో చెప్పి శాపం అని అన్నాడా యేసు ప్రభు? అన్నాడు చెప్పండి. యేసు ప్రభు ఏమన్నా తండ్రి అంటే దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు యేసు ప్రభు. వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు క్షమించని వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు. స్టైఫన్ కూడా, స్టీఫెన్ ఆయన కూడా సువార్థికుడు, రాళ్ళు కొట్టి చంపే సమయంలో కూడా తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళు క్షమించని వాళ్ళకు వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు చావు బతుకుల టైంలో.
అది అసలైన భక్తి అంటే అది bible చెప్పే భక్తి అది. అలా తయారైన అలా తయారైనప్పుడు మనం మనం ప దాదాపు ఇక దేవునికి మంచి ఇష్టలుగా ఉన్నట్టే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్నిట్లో ఈ విశ్వాసం విశ్వాసం దే దేవుణ్ణి నమ్మటం. యేసు తన కుమారుడిని నమ్మినాడే దేవుణ్ణి కలిగి ఉన్నాడు. తన కుమారుడిని నమ్మనోడు దేవుడిని దేవుడి ఖాతాలో లేనట్టే కదా అది. కాబట్టి విశ్వాసం ఉండాలి. రెండోది నిరీక్షిస్తూ ఉండాలి. ఎన్ని బాధలైనా ఎన్ని తట్టుకుని, నిప్పులు గిప్పులు, అనారోగ్యాలు, ఈ ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా తట్టుకుని తట్టుకుని జీవితకాలంలో ఓర్చుకుంటా యేసు ప్రభు కోసం నిరీక్షిస్తా. యేసు ప్రభు వస్తే సరే, లేదంటే మనకి ఆశ తీరిపోయినా ఓకే. అది అలా నిరీక్షించాలి. పాపానికి దూరం తట్టుకుని, సమస్యలకి ఎన్నిట్లు తట్టుకుని యేసు దేవుడి కోసం ఓర్పుతో అలా నిరీక్షించాలి. అది ఈ డెబ్బై సంవత్సరాల్లో ఓర్పుతా ఓర్పుగా అలా నిరీక్షిస్తూ ఉండాలి మనం. తర్వాత ప్రేమగా ఉండాలి. మెయిన్ ఇదే. మనం ఎంత ప్రేమగా ఉంటే మనం దేవుడు మనం ఖాతాలో చూసినప్పుడు, విన్నారా? ఖాతాలో చూసినప్పుడు మనం భూమి మీద ఎంత ప్రేమగా ఉంటే దేవుడి ఖాతాలో చూసినప్పుడు అంత వెయిటేజ్ పలుకుతారు వాళ్ళ. దేవుడికి అంత సువాసన వస్తారు. ప్రేమ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో. ఇప్పుడు ఆరు గంటలు ప్రార్థన చేస్తున్నావు ఉదాహరణకి, ఆరేడు గంటల రోజులో ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ జీవితంలో పలానా వ్యక్తి జీవితంలో ప్రేమ అనేది లేదు, పెద్దగా ప్రేమగా అలా ఏం జీవించరు, అంత వెయిటేజ్ ఉండదు అతనికి, అంత వెయిటేజ్ ఉండదు. పరిశుద్ధత కూడా, పరిశుద్ధత లేదనుకో, పరిశు ప్రార్థన కంటే పరిశుద్ధత ముఖ్యం. నువ్వు రోజులో ఆరు గంటలు ప్రార్థన చేస్తున్నావు, కానీ పరిశుద్ధంగా ఉండటం నీ వల్ల అవ్వట్లేదు. పట్టుకుని డస్ట్బిన్లో పడేస్తాడు దేవుడు. ఎవరైనా సరే, చెప్పేనైనా వినే మీరైనా సరే, ఎవరినైనా పట్టుకుని డస్ట్బిన్లో వేస్తాడు. అనర్హుడు అంటాడు, స్టాంప్ గుద్దుతాడు. కాబట్టి మనం ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడుడి, ప్రయాసపడండి ప్రేమ కలిగి ఉండటానికి, విసుక్కోవద్దు, ఓర్చుకోండి, సహించండి, భరించండి. ప్రేమకుండే గుణలక్షణాలు చెప్తున్నాడు. అసలు ఆ దైవికమైన ప్రేమ దానికి ఉండే గుణలక్షణాలు విన్నారు కదా, చాలా గొప్పగా ఉన్నాయి. అది ఓర్చుకుండిద్ది, సహించిద్దంట. ప్రేమ దీర్ఘకాలం సహించిద్దంట, దయ చూపించిద్దంట. చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే, ఇప్పుడు తల్లి పిల్లోడిని పిల్లోడు పిల్లోడు చేసే అపరాధాలు ఉంటాయి కదా, ఎలా కప్పిద్ది? ఇప్పుడు ఉదాహరణకి ఎలా క్షమించిద్ది? అది ప్రేమ ప్రేమి ప్రేమ అనేది ఉండటం వల్ల, బిడ్డ పట్ల ప్రేమ అనేది ఉండటం వల్ల క్షమిస్తుంది.
ఇప్పుడు ఇంట్లో డబ్బు కట్టలు ఉన్నాయి, ఇప్పుడు డబ్బు ఉంది, పిల్లోడు తెలుసో తెలియకో చించుతాడు. తల్లి ఏం చేస్తుంది? ఊరికే కొడితే కొడతారు, లేదా ఓ దెబ్బ వేసేసి దెబ్బేసి కొంచెం కదురుతారు అంతే, మంచిగా జాగ్రత్తగా ఉండాలి అని. తర్వాత హత్తుకుంటారు. అది ప్రేమకుండే గుణం. అలాంటి గుణం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి, భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఉండాలి అనేది దేవుడి ఆజ్ఞ. ఆ ప్రేమ లేని పక్షంలో తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తాడు మనిషిని?
నరకం.
చెత్త కుప్పలో డస్ట్బిన్లో వేస్తాడు. డస్ట్బిన్ అంటే నరకం. నరకంకి వెళ్తే మళ్ళీ వస్తామా? మరలా రాము. కాబట్టి ఈ డెబ్బై సంవత్సరాల జీవితంలోనే మనం చాలా జాగ్రత్త పడాలి. డెబ్బై సంవత్సరాల జీవితం అంటే ఎన్ని రోజులు? ఇరవై ఐదు వేల రోజులు. ఇరవై ఐదు వేల రోజులకి డెబ్బై సంవత్సరాల జీవితం ముగిసిపోతుంది. మనిషి జీవితం చాలా తక్కువ కాబట్టి ఈ ఉన్న ఈ కొద్ది కాలం ఓర్పుతో సహనంతో దేవుడు దేవుడి యందు దేవుడి పట్ల భయభక్తులతో గడగడ వణుకుతా ఉండాలి అనేది దేవుడి విధి. దేవుడు మనందరినీ కూడా అలా తయారు చేయను గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.